జై ఆంధ్ర మాతాకి జై తిరుమల తిరుపతి దేవస్థానం నందు లడ్డూ ప్రసాదంలో కలితి నెయ్యి వాడడం వల్ల జంతువుల కొవ్వు అవశేషాలు నేను తెలిసిన మరుక్షణమే మనసు ఎంతో కలతకు గురైంది మనోవేదనతో బాధపడుతున్నాం దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి సనాతన ధర్మాన్ని పాటించే ఈ ఈరోజు కొన్ని కోట్ల మంది మనోవేదనకు గురయ్యారు గతంలో కూడా కొండపైన పవిత్రతకు భంగం కలుగుతుంది అని చెప్పి చాలా మంది ప్రత్యక్షంగా బయటికి చెప్పారు చాలా మందికి ధైర్యం చాలేదు అన్న ప్రసాదాల్లో నాణ్యత లేదు కొండపైన పవిత్రతకు భంగం కలుగుతుంది వీళ్ళు దాన్ని వ్యాపార కేంద్రంగా చూస్తున్నారని చెప్పి అనేక మంది చెప్పారు కానీ చాలా మందికి ధైర్యం లేక బయట రాలేకపోయినారు ఈ రోజు మేము కూడా బాధపడుతున్నాం ఆ రోజు మేము చూసాం ఎవరో చెప్పింది నిన్నాం ఎందుకు ఆ రోజు మేము స్పందించలేకపోయి చెప్పి కూడా ఈ రోజు బాధపడిన పరిస్థితి మాకు కూడా ఈరోజు మేము కూడా సిగ్గుపడాల్సిన పరిస్థితి ఏర్పడింది నిశ్చితంగా చెప్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు మీరు చేసింది మీరు మీ బ్యాచ్ మీ అనేంగులు కొండపైనటువంటి చేసిన నేరాలు ఘోరాలు చాలా నీచమైనవి ఆ దేవుడు చూస్తూ ఊరుకోడు ఖచ్చితంగా మిమ్మల్ని మీ పాపాలకు శిక్ష అనుభవించి తీరుతారు మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని విజ్ఞప్తి చేస్తున్నాం తక్షణమే కొండపైన ఈ దుర్మార్గులు ఎవరైతే దుర్మార్గంగా ప్రవర్తించారో ఘోరాలకు నేరాలకు అగాయత్యాలకు పాల్పడ్డారో వీళ్ళందరి పైన విచారం జరిపి తక్షణమే కఠినంగా శిక్షించాలని చెప్పి కూడా మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నాం జగన్మోహన్ రెడ్డి నీకు నీ మతం ఏదో చెప్పుకునే ధైర్యం లేదు నీ కులం ఏదో చెప్పుకునే ధైర్యం లేదు ఎప్పుడు ప్రజల్ని మబ్బ పెట్టో మాయ మాయ చేసో పోతున్నావు ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానం నందు వేరైనా ప్ర పరాయ మతస్తులు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా డిక్లరేషన్ ఫామ్ ఇవ్వాలి గతంలో కూడా దీని మీద రెండు వేల పద్నాలుగు పదహైదు ఆ మత ప్రాంతంలో జరిగినప్పుడు వీర డిక్లరేషన్ ఫామ్ కూడా ఇలా కనీసం నీ ఏదో కూడా చెప్పలేదు నువ్వు ఎంత దౌర్భాగ్యుడు అంటే ఎంత నీచ నికృష్టమైన స్థితిలో నువ్వు ఉన్నావో నీకు తెలుసో లేదో నువ్వు నీ కుల ఏదో చెప్పుకోలేవు నీ మతం మీద చెప్పుకోలేవు మేము మా కులాల్ని మా మతాల్ని ప్రేమిస్తాం పరాయి కులాల్ని పరాయి మతాల్ని గౌరవిస్తాం నీలాగా నీచ నికృష్టమైన స్థితిలో మేము లేం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మీరు మీ అనే ఎవరైతే తప్పులు చేశారో మీరందరూ ఖచ్చితంగా శిక్షించబడాలని చెప్పి కూడా మేము శిక్షింపు మిమ్మల్ని శిక్ష పడే విధంగా ఇది ఎంతో కాలం ప్రొలాంగ్ కాకుండా లేకపోతే డిలే కాకుండా తక్షణమే అందరిపైన విచారాన్ని చెప్పి కఠిన చర్యలు తీసుకోవాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నాం జై హింద్ జై జనసేన భారత మాతాకి జై